Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక అద్భుతమైన ఆయిల్ అనమాట ఇది. దీనికి మించిన ఆయిల్ అయితే ఇంకోటి ఉండదు, తిరిగి ఉండదు అనమాట. మీ హెయిర్ చాలా చాలా లాంగ్గా పెరగడానికి, ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి, తెల్ల జుట్టు సమస్య అన్నిటికీ ఇది చాలా చాలా యూస్ అవుతుంది. మీరు ఒక్క 3 మంత్స్ ఇది వాడి చూసిన తర్వాత మీరే చెప్తారనమాట. కాబట్టి తప్పకుండా వాడండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు ఒక గిన్నె తీసుకొని మీరు ఎంతైతే ఆయిల్ తయారు చేసుకోవాలి అనుకుంటున్నారో అంత ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. అది కోకోనట్ ఆయిల్ అయినా పర్లేదు, ఆలివ్ ఆయిల్, బాదం ఆయిల్ ఏదైనా సరే పర్లేదు అనమాట. ఆయిల్ అయితే కనుక మన హెయిర్కి చాలా బాగా యూస్ అవుతుంది. ఆయిల్ పెట్టుకోవడం చాలా మంచిది. వీక్లీ 2 టైమ్స్ అయినా సరే ఆయిల్ పెట్టుకోండి, తలస్నానం చేయండి, అద్భుతంగా పెరుగుద్ది. ఈ ఆయిల్ అయితే ఇక చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగా యూస్ అవుద్ది అనమాట. యూస్ చేసిన వాళ్ళు చెప్పిన తర్వాతే నేను మీకు వీడియో అయితే చేస్తున్నాను. ఇవేంటంటే ఉసిరి అనమాట, డ్రై ఆమ్లా. ఇవి మనకి షాప్లో దొరుకుతాయి. ఆయిల్ ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి మీరు ఇవి ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. నేను కొంచెం ఆయిల్ తీసుకున్నా కాబట్టి కొంచెం తీసుకున్నా, మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోండి. ఉసిరి అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ముఖ్యంగా తెల్ల జుట్టు నివారించడానికి, బ్లాక్ హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు ఒత్తుగా పెరిగేలా చేయడానికి, ఎటువంటి డాండ్రఫ్ ఉన్న, దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా సరే, ఎలాంటివి ఉన్నా సరే వాటిని పోగొట్టేసి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా పెరగడానికి, అలాగే చిట్లిపోకుండా జుట్టు చక్కగా రక్షణగా ఉండడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి లవంగాలు. లవంగాలు కూడా 10 నుంచి 15 వరకు వేసుకోండి. లవంగాలు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. సిల్కీగా ఉంటుంది జుట్టు. అలాగే హెయిర్లో ఉన్న అనేక రకాల సమస్యలను పోగొట్టేసి హెయిర్ ఒత్తుగా పెరిగేలా చేయడానికి చాలా చాలా అద్భుతంగా అయితే కనుక లవంగాలు బాగా పనిచేస్తాయి. కాబట్టి లవంగాలు 10 నుంచి 15 వరకు వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇవి ఏంటంటే తుంగగడ్డలు అనమాట. ఇవి మనకి మామూలుగా కిరాణా షాపుల్లో కానీ తర్వాత ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి అనమాట. ఇవి ముఖ్యంగా హెయిర్కి బాగా ఉపయోగపడతాయి, హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి అనమాట. జుట్టు చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఎలాంటి వాళ్ళకైనా సరే జుట్టు బాగా పెరిగేలా చేయడానికి చాలా చాలా అద్భుతంగా అయితే కనుక ఈ తుంగగడ్డలు అనేవి బాగా ఉపయోగపడతాయి. మనకి చాలా తక్కువ రేట్ అనమాట. అలాగే జుట్టు నల్లగా అవడానికి, అలాగే జుట్టు అనేది చక్కగా విపరీతంగా పెరిగేలా చేయడానికి, అలాంటి అబ్బాయిలు బట్టతల సమస్య ఉన్న వాళ్ళు కూడా జుట్టు బాగా పెరిగేలా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పనిచేస్తుంది అనమాట. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ మూడు వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసి మినిమం ఒక 5 to 10 minutes అయినా సరే సిమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా వేడి చేసుకోవడం వల్ల వీటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న పోషకాలు అనేవి మన ఆయిల్లో బాగా కలుస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా బాగా వేడి చేసుకోండి. ఒకవేళ హాస్టల్స్లో ఉండే వాళ్ళు వేడి చేసుకోవడం కుదరదు కాబట్టి మినిమం ఒక 2-3 డేస్ అయినా సరే ఆయిల్లో వేసేసి అలా ఉంచేసి తర్వాత ఫిల్టర్ చేసుకొని మీరు వాడవచ్చు అనమాట హాస్టల్స్లో ఉన్న వాళ్ళు.
ఈ ఆయిల్ అయితే నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. యూజ్ చేసిన వాళ్ళు చెప్పారు, చాలా అద్భుతంగా పెరిగింది అనమాట. వాళ్ళకి జుట్టు చాలా మందంగా పెరిగింది. అలాగే తల జుట్టు కూడా చక్కగా నల్లగా అయిపోయింది అనమాట. కాబట్టి మీరు కూడా 100% ట్రై చేసి చూడండి. పని చేయదు అని చెప్పేసి అనుకోకండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ కూడా హెయిర్కి చాలా చాలా బాగా యూజ్ అయ్యాయి. నేను ఇందులో యూజ్ చేస్తాను కాబట్టి ఏది కూడా స్కిప్ చేయొద్దు. 100% అన్నీ వేసుకొని ట్రై చేయండి. ఇలా తయారు చేసిన ఆయిల్ని ఫిల్టర్ చేసుకొని వారానికి 2 సార్లు ఆయిల్ బాగా పెట్టేసి తర్వాత తలస్నానం చేసేయండి ఒక రోజు ఉంచుకొని. ఇలా చేయడం వల్ల మీకు 3 మంత్స్లోనే హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. హెయిర్ ఒత్తుగా నల్లగా పెరుగుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి లేడీస్ జెంట్స్. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.